హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో చామంతి కొమ్మలను ఎలా ప్రాపగేట్ చేయాలో చాలా ఈజీ మెథడ్ చెప్తానండి. నేను చెప్పిన విధంగా ప్లాన్ చేస్తే వేర్లు నెల రోజుల్లోనే వచ్చేస్తాయి. వేర్లు తొందరగా రావడానికి నేను home made rooting hormone powder ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లో ఉండే వాటితోనే మీకు చాలా ఈజీగా హోమ్ మేడ్ రూటింగ్ పౌడర్ని తయారు చేసి చూపిస్తాను. అలాగే నేను పోయిన నెలలో పెట్టిన చామంతి కొమ్మలకు వేర్లు ఏ విధంగా వచ్చాయో కూడా మీకు అప్డేట్స్ చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First చామంతి కొమ్మలను మనం మదర్ ప్లాంట్ నుండి లేదా మీ దగ్గర ఉన్న చామంతి మొక్కల నుండి కొన్ని కట్ చేసి తీసుకోండి. జూలై ఆగస్టులో మనం చామంతి కొమ్మలు పెడితే సెప్టెంబర్ అక్టోబర్లో పించింగ్ చేసి నవంబర్ డిసెంబర్ వచ్చేసరికి మొక్క గుబురుగా పెరిగి ఒక మంచి బాల్ షేప్లో తయారవుతుంది. చాలా మొగ్గలు వస్తాయి. నేను నా దగ్గర ఉన్న చామంతి మొక్కల నుండి కొన్ని కొమ్మలు తీసుకుంటున్నాను. కనీసం మూడు నాలుగు ఇంచుల పొడవు ఉండే చామంతి కొమ్మలను ఒక పది కొమ్మల వరకు తీసుకుంటున్నానండి. ఏ కలర్ చామంతి కొమ్మలో తెలీదు, అన్ని కలర్స్ మిక్స్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు కొమ్మలకు అడుగు భాగంలో ఉండే ఆకులను కట్ చేసేయాలి. ఈ విధంగా మీరు అన్ని కొమ్మలు సిద్ధం చేసి పెట్టుకోవాలి. కొమ్మలు పెట్టడానికి నేను ఎప్పుడూ కూడా ఇసుకను మీడియంగా వాడతాను. ఈ కుండీ నిండా నేను ఏం చేశానంటే కింద భాగంలో కోకోపీట్ వేశాను. అడుగున రెండించుల దాకా కోకోపీట్ వేసి ఆ పైనంతా కూడా ఇలా ఇసుకతో నింపేసుకున్నాను. రివర్ శాండ్, కన్స్ట్రక్షన్ శాండ్ అండి, మనం ఇల్లు కట్టడానికి ఉపయోగిస్తాం కదా, ఆ ఇసుకను ఇందులో నింపుకున్నాను. ఇసుకను మనం ముందుగానే తడిపేసుకుని ఉంచుకోవాలి. కొమ్మలు పెట్టే ముందు ఇసుకను శుభ్రంగా తడిపేసుకుందాం. ఇది cutting aid rooting hormone powder అండి. నేను ఆన్లైన్లో కొన్నాను. ఈ పౌడర్లో మనం కొమ్మలను అద్ది అప్పుడు ఇసుకలో పెడితే వేర్లు తొందరగా వచ్చేస్తాయన్నమాట. చాలా రకాల బ్రాండ్స్లో ఈ రూటింగ్ హార్మోన్ పౌడర్స్ మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. నేనైతే ఈ cutting aid rooting hormone use చేస్తున్నాను. చాలామంది బయట రూటింగ్ హార్మోన్ కొనలేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇప్పుడు నేను హోమ్ మేడ్ రూటింగ్ హార్మోన్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో రూటింగ్ హార్మోన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది హనీ అండి, తేనె. ఒక రెండు చెంచాలు తీసుకోండి. తేనె అందరింట్లో ఉంటుంది కదా.
తేనె వేడిగా ఉండడం వల్ల మనం కొమ్మలను తేనెలో అద్ది పెట్టడం వల్ల వేర్లు త్వరగా వచ్చేస్తాయి. తేనెలో నేను దాల్చిన చెక్క పొడి ఒక చెంచా వేస్తున్నాను. సిన్నమిన్ పౌడర్ అండి, హనీ సిన్నమిన్ పౌడర్, ఈ రెండు కూడా చాలా మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్గా పనిచేస్తాయి. వేర్లు చాలా త్వరగా వస్తాయి. ఈ home made rooting hormone powder use చేయడం వల్ల మనం పెట్టిన కొమ్మలకు ఫంగస్ రాదు, ఫంగస్ అటాక్ అవ్వదు, మంచి ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. తేనె దాల్చిన చెక్క పొడి కలిపి ఈ పేస్ట్లో అద్ది కొమ్మలను పెడితే హండ్రెడ్ పర్సెంట్ రూట్స్ చాలా ఫాస్ట్గా వస్తాయి. ఇందాక మనం తయారు చేసుకున్న కొమ్మలను ఫస్ట్ నేను ఈ కలబంద గుజ్జులో ముంచుతున్నాను. కలబంద కూడా ఒక మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్ అని మనకు తెలుసు కదా. ఏ రకం కొమ్మలైనా ఈ విధంగా పెట్టొచ్చు. మందారం, మల్లె, కనకాంబరం, చామంతి వాటన్నింటికి కూడా ఖచ్చితంగా ఈ విధంగా పెడితే రూట్స్ వస్తాయి. ఆర్గానిక్ పద్ధతి, ఖర్చు కూడా మనకు ఏమీ అవ్వదు. ఇప్పుడు ఈ తేనె దాల్చిన చెక్క పేస్ట్ని కొమ్మలకు రాయాలి. వర్షాకాలం మనం కొమ్మలను పెడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయండి, తొందరగా వేర్లు వచ్చేస్తాయి. నోట్ పాయింట్ దగ్గర ఈ మొత్తం పేస్ట్ని ఇలా రాయాలి. కొమ్మలన్నీ సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు ఇందాక తడిపి పెట్టుకున్న ఇసుకలో కన్నాలు చేసుకుందాం. స్టిక్తో ఈ విధంగా టెన్ హోల్స్ చేస్తున్నాను. ఒక్కో దాంట్లో ఒక్కో కొమ్మను పెట్టి కనీసం రెండు నోట్ పాయింట్స్ అయినా లోపలికి వెళ్ళేలాగా పెట్టుకొని కటింగ్ చుట్టూ కదిలిపోకుండా ఎయిర్ గ్యాప్స్ లేకుండా వత్తండి. ఇలా మొత్తం అన్ని కొమ్మలు పెట్టేసుకోవాలి. నేను ఐదు కొమ్మలు ఈ తేనె దాల్చిన చెక్క పేస్ట్ అద్ది పెడుతున్నాను. మిగిలిన ఐదు కొమ్మలు ఇందాక చూపించాను కదా, cutting aid rooting hormone powder నా దగ్గర ఉంది కదా, అందులో అద్ది పెడుతున్నాను. చూద్దాం వేటికి వేర్లు తొందరగా వచ్చేస్తాయో. నెల రోజుల తర్వాత వేటికి వేర్లు తొందరగా వచ్చాయో, ఎక్కువ వేర్లు వచ్చాయో చూద్దామండి. నేను తయారు చేసి చూపించిన home made rooting hormone powder use చేసిన వాటికి వేర్లు వచ్చాయో, లేదా నేను బయట మార్కెట్లో కొని యూస్ చేసిన కటింగ్ ఎయిడ్ రూటింగ్ హార్మోన్ పౌడర్కి ఎక్కువ వేర్లు వచ్చాయో, తొందరగా వేర్లు వచ్చాయో చూద్దాం. కొమ్మలు పెట్టడం అయిపోయింది. ఈ కుండీని మీరు బ్రైట్ లైట్ వచ్చే చోట, నీడగా ఉన్న చోట పెట్టాలి. డైరెక్ట్ సన్లైట్లో పెట్టకూడదండి. వేర్లు వచ్చాక వీటిని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేయాలో వేరే వీడియోలో చెప్తాను. ఇప్పుడు నేను నెల క్రితం ఇదే పద్ధతిలో పెట్టిన చామంతి కొమ్మలకు వేర్లు ఎలా వచ్చాయో చూపిస్తాను. గ్రోత్ అయితే అన్ని కొమ్మలు బాగానే పెరిగాయి. నేను ఈ కొమ్మలన్నీ కూడా కేవలం cutting aid rooting hormone powder use చేసి పెట్టాను. వేర్లు ఎలా వచ్చాయో కొమ్మలు బయటకు తీసి చూద్దామండి. చూడండి వేర్లు ఎంత పొడవుగా వచ్చాయో. అన్ని కొమ్మలు కూడా తీసి చూద్దామండి.
ఇసుక నుండి బయటకు తీసేసాను. వీటిని వాటర్లో కడిగి రూట్స్ ఎలా ఫామ్ అయ్యాయో చూపిస్తాను. ఈ బ్లాక్ కలర్లో ఉన్నది అడుగున వేసిన కోకోపీట్ అండి. చూసారు కదా, ఒక్కో కొమ్మకు కూడా ఎంత చక్కగా వేర్లు ఎంత హెల్దీగా ఫామ్ అయ్యాయో. అన్ని కొమ్మలకు కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు హై పాయింట్స్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే శ్రీదేవి గార్డెనింగ్ టిప్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.